ఆరువనెల అందాలు అవనికే బంధాలు, ఆరువనెల అందాలు అవనికే బంధాలు. ఓ ఆ ఓ ఆ. ఆరువనెల అందాలు అవనికే బంధాలు, భౌతిక రూపాలన్నీ ఎన్నో అందసందాలు. ఆరువనెల అందాలు అవనికే బంధాలు, భౌతిక రూపాలన్నీ ఎన్నో అందసందాలు. ఓ ఆ ఓ ఆ. నీలిరంగుల అందాలు నింగినంత ఆవరించే, హరిత రంగు అందాలు నేలనంత కౌగిలించే. నీలిరంగు అందాలు నింగినంత ఆవరించే, హరిత రంగు అందాలు నేలనంత కౌగిలించే. ఓ ఆ ఓ ఆ. పసుపు రంగు అందాలు సూర్యున్నే చుట్టేసే, ఎరుపు రంగు అందాలు రక్తమై బ్రతుకులిచ్చే. పసుపు రంగు అందాలు సూర్యున్నే చుట్టేసే, ఎరుపు రంగు అందాలు రక్తమై బ్రతుకులిచ్చే. ఓ ఆ ఓ ఆ. నలుపు రంగు అందాలు కాలరాత్రి కాలమాయే, తెలుపు రంగు అందాలు వీరందరి బంధువాయే. నలుపు రంగు అందాలు కాలరాత్రి కాలమాయే, తెలుపు రంగు అందాలు వీరందరి బంధువాయే. ఓ ఆ ఓ ఆ. ఆరువనెల అందాలు అవనికే బంధాలు, భౌతిక రూపాలన్నీ ఎన్నో అందసందాలు. ఆరువనెల అందాలు అవనికే బంధాలు, భౌతిక రూపాలన్నీ ఎన్నో అందసందాలు. ఓ ఆ ఓ ఆ ఓ ఆ.